ఎన్నికల ముందు పార్టీ నాయకులకు పార్టీలకు షాకింగ్లు తగలడం, దెబ్బ తగలడం కామనే. అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా షరామామూలుగా తగులుతోంది. తాజాగా వాసిరెడ్డి పద్మ రాజీనామా చేశారు. మహిళా కమిషన్ చైర్పర్సన్గా కొనసాగుతున్నారు. ఆమె పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. తనకి కానీ తన భర్తకి కానీ సీట్ ఇవ్వాలి అసెంబ్లీ స్థానం నుంచి అని చెప్పి కోరారు జగన్మోహన్ రెడ్డి గారిని. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు హైకమాండ్ నుంచి. అంటే ఆమె జగ్గయ్యపేట జగ్గంపేట నుంచి కానీ లేదంటే రాజమండ్రి నుంచి కానీ పోటీ చేయాలని అనుకున్నారు. లేదు తన భర్తకి నందిగామ సీట్ అడిగారంట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయడానికి. కానీ ఎటువంటి సమాచారం అయితే లేదు ఇంతవరకు, హైకమాండ్ స్పందించలేదు. అంటే ఆల్రెడీ ఆమె గతంలో పార్టీ కోసం పనిచేశారు. అప్పట్లో షర్మిల గారు కూడా తిరిగారు, పాదయాత్రలు చేశారు, విజయమ్మ వెంట ఉండేవారు. మహిళ ఒక మహిళగా, మహిళా నేతగా పార్టీని భుజాన్ని వేసుకుని పార్టీ జెండా మోసి కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి నిజంగా వాసిరెడ్డి పద్మ గారు. అందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు. పార్టీ కోసం చాలా కష్టపడ్డారు ఆమె. అందుకే దానికి తగ్గట్టుగా కృతజ్ఞతగా మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఆమెకి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు, చట్టసభల్లో అడుగు పెట్టాలనుకుంటున్నారు, దానికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది కొత్త వాళ్ళని ఆదరిస్తారు, ఇస్తున్నారు కాబట్టి ఈమెకు కూడా ఒక అవకాశం ఇస్తారా? లేదు ఆల్రెడీ ఒక పదవి ఇచ్చేసాం కాబట్టి రేపొద్దున ఏమన్నా నామినేటెడ్ పదవులు ఇస్తాము, ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎందుకులే అని చెప్పి పక్కన కూర్చోబెడతారా తెలియదు. కానీ ఎందుకంటే సామాజిక వర్గ సమీకరణంలో చూసినా ఆమెకు ఛాన్స్ వస్తుందా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. సో ఏది ఏమైనా మరి తర్వాత పద్మ గారి డెసిషన్ ఎలా ఉంటుందనేది చూడాలి, ఒకవేళ సీట్ రాకపోతే.